హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను మీ సురేష్ని. మీరు చూస్తున్నారు please save farmers YouTube channel. Friends, మీకు ఈ వీడియోలో ఒక కాయలు అయితే చూపిస్తాను మీకు. ఈ కాయలు అయితే చూపిస్తాను. ఈ కాయలు మీ బ్యాక్ కెమెరాతో కూడా చూపిస్తాను. వీటి యొక్క విత్తనం కిలో 4 లక్షలు అని చెప్పి ఒకరు చెప్పారనమాట. దాని గురించి చిన్న స్టోరీ కూడా చెప్తాను. మేము ఒక 2 సంవత్సరాల నుంచి వ్యవసాయం ఈ ఫీల్డ్లో అయితే సుమారు 22 సంవత్సరాల నుంచి ఉన్నాం. మనం ఇంచుమించు ఇదే పొలంలో ఉన్నాం అనమాట. అలాంటిది ఒక 2 సంవత్సరాల నుంచి వేరే చోట 9 ఎకరాలు అయితే లీజుకి తీసుకున్నాం. అక్కడ ఇక్కడ కలిపి ఈ 2 సంవత్సరాల్లో, అంటే ఇప్పుడు 4వ నెల ఇంచుమించు ఉగాది వచ్చిందంటే 2 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ 2 సంవత్సరాల్లో కలిపి 4 లక్షలు మేము నష్టపోయామన్నమాట. అంటే వ్యవసాయంలో ఎప్పుడు కూడా మాకు ఇంతవరకు అది కాలం అనుకరించలేదా, లేకపోతే మాకు బద్ధకం పెరిగిందా, మనకు అదృష్టం లేదా, ఎందుకో తెలియదు. భూమిని నమ్ముకుని మేము ఉన్న ఈ ఇన్ని సంవత్సరాల్లో కూడా ఈ 2 సంవత్సరాల్లో వచ్చినంత నష్టం అనేది ఇప్పుడు వచ్చి మాకు ఎప్పుడూ రాలా. 4 లక్షల రూపాయలు కంప్లీట్గా లాస్ అయిపోయాం అనమాట మనం. అదే ఇంకా అది ఏ కారణం అనేది ఇంక మన దరిద్రం అనేది చెప్పుకోవాలి. ప్రస్తుతానికి ఇప్పుడు భగవంతుడి దేవాల డైరీలో కొద్ది కొద్దిగా నిలబడుతున్నాం అంటే అదే ఎప్పుడో పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి ఇప్పుడు ఒక రూపాయి ఒక రూపాయి సోర్స్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా పెట్టిన పెట్టుబడి కూడా ఏం రాలేదు, కానీ వాటిని చూసి ఆనందపడ్డమే. అప్పుడు పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి ఇప్పుడు పెరిగినరా అని చెప్పి అనుకుంటున్నాం అనమాట. మళ్ళీ ఇప్పుడు అగ్రికల్చర్ అయితే వ్యవసాయం స్టార్ట్ చేస్తున్నాను నేను. ఇదే ఫీల్డ్ ఇప్పుడు నేను చూపిస్తున్న ఫీల్డ్లో ఒకప్పుడు గ్రాఫ్టింగ్ మొక్కలు అని పెట్టాం. గ్రాఫ్టింగ్ మొక్కలు అప్పట్లో మనకు బాగా ట్రెండింగ్లో ఉండేవన్నమాట. ఒక మొక్క ఎన్నో కాయలు కాస్తుంది, ఎన్నో టన్నులు దిగుబడి వస్తుంది, వందల టన్నులు దిగుబడి వస్తుంది. ఒక్కటి నార్మల్ మొక్కతో పోల్చుకుంటే ఈ గ్రాఫ్టింగ్ మొక్క అనేది 100 రెట్లు డిఫరెంట్, అంటే ఎక్కువ అధిక దిగుబడి ఇస్తుందని చెప్పి బాగా పబ్లిసిటీ చేశారు కదా. ఆ టైంలో నేను వాళ్ళతో మాట్లాడి మేము మూడు పొలాలు, అంటే ఈ తోట, వేరే తోట, ఇంకో చోట కూడా 3 తోటలలో మనం గ్రాఫ్టింగ్ మొక్కలు సొర, కాకర తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఒకే ఒక్క దాంట్లో అయితే సొర కొద్దిగా గొప్ప పంట అయితే పండింది. మిగతా 2 ఫీల్డ్లో కూడా సొరకాయ విల్ట్ వచ్చి అయితే పోయింది. వాళ్ళతో మనం మాట్లాడినప్పుడు మేము కింద రూట్ మారుస్తున్నాం కాబట్టి మీకు విల్ట్ రాదో గ్యారంటీగా పెట్టుకోండి అని చెప్పి చెప్పారు. మన పొలాల్లో విల్ట్ వస్తుంది, సొర పెట్టిన దాంట్లో పెడితే విల్ట్ ఎక్కువగా వచ్చేది. కాకపోతే వాళ్ళ గ్రాఫ్టింగ్ ఇచ్చినా సరే విల్ట్ అయితే ఏం ఆగలేదు, పోయిందనమాట. అది ఫేక్ వ్యాపారం అనాలా మరి ఏమనాలా మనకు తెలియదు. అప్పటి నుంచి ఈ తోట అయితే ఖాళీగానే ఉంది. ఈసారి మళ్ళీ ఒక అగ్రికల్చర్లో మళ్ళీ స్ట్రాంగ్గా దిగుదామని చెప్పి క్లీన్ చేస్తున్నాను. ఇంట్లో పేరెంట్స్ అయితే వద్దని చెప్పేశారు. మనం కష్టపడి రూపాయి రూపాయి సంపాదించుకున్న డబ్బు 4 లక్షల రూపాయలు మనం ఇక్కడ 2 తోటలు అయితే నష్టపోయామన్నమాట. ఈ 2 సంవత్సరాల కష్టం అంటే వ్యవసాయంలో ఎంత కష్టం ఉంటుందో ఈ వీడియో మ్యాక్సిమం రైతులు చూస్తారు, లేదా రైతులు అంటే మక్కువ ఉన్న వాళ్ళైనా చూస్తారు కాబట్టి అందరికీ తెలుసు ఎంత కష్టపడితే మన వ్యవసాయం వస్తుంది అనేది. అలాంటి మన 4 లక్షల రూపాయలు మన కష్టం కాకుండా చేతి డబ్బు అనేది మనం నష్టపోవడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ విషయాన్నంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఆ రోజు మేము గ్రాఫ్టింగ్ మొక్కలు తెచ్చేటప్పుడు మీకు బ్యాక్ కెమెరా ఆన్ చేసి చూపిస్తాను. వాళ్ళు మాకు 2 మొక్కలు, 2 టమాటా, 2 వంకాయ మొక్కలు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక్కడ ఒకటి అయితే టమాటా మొక్కలు అయితే వేరే తోటలో పెట్టినాం, అది అయిపోయింది, తీసేసాము.
ఈ వంకాయ మొక్క ఇక్కడ ఒకటి మీకు ఇక్కడ కనిపిస్తుంది ఒక మొక్క, ఆ డ్రిప్ మధ్యలో అక్కడ ఒకటి పెట్టామన్నమాట. పెడితే వంకాయ కాయలు అయితే బాగానే కాసినాయండి. దానికి కింద ఇచ్చిన గ్రాఫ్టింగ్ మొక్కలే ఈ కాయలు చూడండి. ఇది కూడా చూడడానికి వంకాయ మొక్కలాగా ఉంటుంది. సుమారు 13 అడుగులు పొడుగైతే పెరిగింది చెట్టు. అంటే ఇప్పుడు తీసేసాను నేను, తీసేసాను కాబట్టి ఆ పాత జ్ఞాపకాలు గుర్తొచ్చి మీకు చెప్తున్నాను. ఈ మొక్క మీరు చూస్తే మరి దీన్ని ఏమంటారో ఏమో నాకు తెలియదు. కొంతమంది అన్నం అంటే వీటిని కూడా ఒక రెసిపీలాగా కూరలా తయారు చేసి తింటారని అయితే చెప్పారు. కాకపోతే చూడండి, మీకు ఈ కాయలు క్లియర్గా చూపిస్తాను, మొక్కను కూడా చూపిస్తున్నా చూడండి. వంకాయ మొక్కలానే ఉంది, చిన్న చిన్న ముళ్ళు అయితే ఉన్నాయి, ఇలా గుత్తులు గుత్తులుగా కాయ అయితే కాస్తుంది. వాళ్ళు మాకు ఆ రోజు చెప్పేటప్పుడు మన యూట్యూబ్ ప్రకారం యూట్యూబ్ వీడియోలు చేస్తే మనకు అనుమానాలు ఎక్కువ ఉంటాయి కదా. మీరు కింద గ్రాఫ్టింగ్, ఈ వంకాయ టమాటా మొక్కల కింద గ్రాఫ్టింగ్ సీడ్ ఏం పెడుతున్నారని అడిగితే వాళ్ళు చిన్న సీడ్ చూపించారు. ఇప్పుడు మీకు నేను చూపిస్తా, దీంట్లో సీడ్ అయ్యి ఉండొచ్చు బహుశా. అది చూడండి, ఆల్రెడీ గోరుతో గిలితే వచ్చింది కదా. చూడండి, ఈ చిన్న చిన్న సీడ్స్ అయితే చూపించారు కదా. ఈ సీడ్స్ మేము కిలో 4 లక్షల రూపాయలు కొంటాం మేము. అందులో సగం జర్మినేషన్ వస్తే సగం రావు అని చెప్పి వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. చూడండి, చూసారా, ఇవే సీడ్స్ కిలో 4 లక్షలు కొంటారంట వాళ్ళు. ఇక్కడ చూడండి, ఇదే మొక్క, మన మొక్క దగ్గర ఎంత మొక్క అయింది. ఇది 15 అడుగులు పొడుగు ఉంది. అది కూడా అంత పొడుగు ఉండదు, మనం కట్ చేస్తాం ఇంతకుముందు. దీన్ని ఇప్పుడైతే మొత్తం రూట్తో పాటు పీకేసాను, ట్రాక్టర్తో మనం దున్నుతున్నాం. ఇప్పుడు దున్నేటప్పుడు మొత్తం పీకేసాను అనమాట. ఇది ఎంతవరకు వాస్తవం అనేది మనకు తెలియదు. ఆ రోజు టైంలో వాళ్ళు చెప్పడం అయితే దీని విత్తనం కిలో మేము 4 లక్షలు కొంటామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. మనకు 4 లక్షలు లాస్ వచ్చింది. <laughs> ఇదో కిలో విత్తనం కాసి అలా అటువంటి వాళ్ళు ఎవరన్నా కొనుక్కుని లాస్ కవర్ అయ్యే వాళ్ళేమో మనం. కాదు, నేనైతే ఇప్పుడు ఈ సందర్భంలో వాళ్ళు చెప్పిన అన్ని బడాయి కబుర్లని నాకు అనిపించింది. ఎందుకంటే మాకు చెప్పినట్టుగా దిగుబడి రాలేదు, ఆ విల్ట్ కూడా కంట్రోల్ అవ్వలేదు. బహుశా ఇది కూడా నిజం అయి ఉండకపోవచ్చు. ఎవరన్నా ఈ వీడియో చూసిన వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ మీద అవగాహన ఏమన్నా ఉంటే కామెంట్లు అయితే తెలపండి. నిజంగా అంత ఎక్స్పెన్సివ్ ఉంటుందా ఈ మొక్క సీడ్, ఈ ప్లాంట్ యొక్క సీడ్? కాకపోతే ఒకటి ఒప్పుకోవచ్చు, దీనికి చాలా రెసిస్టెన్స్ అయితే ఉంది. సుమారు 2 సంవత్సరాల నుంచి మొక్క పెరుగుతూనే ఉంది. మనం ఎటువంటి మందు లేదు, మా ఏమీ లేదు. 2 years నుంచి పెరుగుతూనే ఉంది. ఇంత పెద్ద ఇంత మొక్క పెరిగింది, ఇన్ని కాయలు కూడా కాస్తుంది ఫ్రెండ్స్. దీని గురించి ఈ వీడియో చేస్తున్నాను. మేమైతే చాలా వరకు నష్టపోయాం ఫ్రెండ్స్. ఇప్పుడన్నా భగవంతుడి దయ వల్ల మీరందరూ జరగాలని అనుకోండి. ఇప్పుడన్నా స్టార్ట్ చేస్తున్నాం, అది వింటర్ సీజన్లో స్టార్ట్ చేస్తున్నాం. సరే, ఇప్పుడన్నా మళ్ళీ జాయిగా మళ్ళీ ఏదో ఒకరోజు ఇంట్లో వద్దన్నా సరే నేను బలవంతాన్ని మళ్ళీ సీడ్స్ అయితే తెచ్చి పెట్టుకున్నాను. మొత్తం కాకర, సొరకాయ కూడా తెచ్చాను, బీరకాయ కూడా తెచ్చాను, అన్ని విత్తనాలు తెచ్చి పెట్టుకున్నాను. ఇప్పుడన్నా భగవంతుడి దయ వల్ల, మీ అందరి దయ వల్ల మనకు మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వాలని అనుకుంటున్నాను. ఆ నష్టపోయిన నష్టాన్ని మళ్ళీ తిరిగి భర్తీ చేసుకోవాలి. ఈ భూమిని నమ్ముకుని ఉన్నాం కాబట్టి భూమి మీదనే మళ్ళీ అది సంపాదించాలని చెప్పి నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం అండి. ఉంటాను మరి అయితే. జై హింద్.